Hi friends, welcome to my channel. ఈరోజు నేను గోబీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. దానికి నేను కాలీఫ్లవర్ ఇలా తీసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ అయితే కట్ చేసుకున్న తర్వాత నీట్గా కడుక్కోవాలి, పురుగులు కట్టా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇందుట్లోకి మసాలా కలుపుకుందాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారము, మిరియాల పొడి, సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా అన్ని ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. వేసుకుందాం. మూడు స్పూన్లు మైదా, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకోవాలి. కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఈ పిండి ఈ మసాలా కాలీఫ్లవర్కి పట్టాలి కదా. ఇలాగ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కాలీఫ్లవర్ కలుపుకున్నాం కదా, వేపుకోవాలి. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు మనం ఇవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలాగ వేసుకుని వేపుకోవాలి. ఇలాగ వేపుకోవాలి. వేగిపోయి కాలీఫ్లవర్ ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాము. గోబీ అయితే ఇలాగ వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుందాము. గోబీ ఫ్రైడ్ రైస్ అన్నీ ఇలాగా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్, క్యాబేజీ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయ ముక్కలు. మనం స్టవ్ పై అదే కడాయి పెట్టుకుని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడయింది. మనం సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి అల్లం అయితే వేగినాయి. మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్, క్యాబేజీ మనం వేసుకోవాలి. ఇలాగా కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కారం, సాల్ట్, మిరియాల పొడి, గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి అన్నీని. మనం ముందు కాలీఫ్లవర్ కలుపుకునేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోద్ది. సోయా సాస్ ఒక స్పూను, గ్రీన్ చిల్లీ సాస్ ఒక స్పూన్ వేసుకోవాలి. రెడ్ చిల్లీ సాస్ ఒక స్పూను, ఒక స్పూన్ వెనిగర్ వేసుకుని కలుపుకుందాం. మన మనం వేసుకున్న గోబీ కూడా వేసుకుని కలుపుకోవాలి. వేసుకున్న మసాలాలు, సాసులు ఈ గోబీకి బాగా పట్టించిన తర్వాత ఒక నిమిషం ఇలాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం పొడిగా వండుకున్న రైస్ కలుపుకుందాము. పొడిగా వండుకోవాలి రైస్. రైస్ ఇలా కలుపుకోవాలి. స్టవ్ కొంచెం హై ఫ్లేమ్ లో పెట్టి కలుపుకోవాలి. గోబీ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. గోబీ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటది. ఇలా ఇంట్లో తయారు చేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.